రక్తదానం ఎవరు చేయొచ్చు? రక్తదానం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి? అందరికీ నమస్కారం. నేను doctor Srinivas Gonuguntla, consultant general physician, Upa super speciality hospital, Ongole. రక్తదానం వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా జూన్ ఫోర్టీన్ ఈ సంవత్సరం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇంట్రడ్యూస్ చేసిన థీమ్ ఏంటంటే thank you blood donors. రక్తదానం ఆరోగ్యంగా ఉండి రక్తం శాతం నార్మల్గా ఉండి ఎవరైనా రక్తదానం చేయొచ్చు. రక్తదానం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటంటే మనం డొనేట్ చేసే ప్రతి ప్యాకెట్ నాలుగు రకాలుగా ఉపయోగపడుతుంది. Main whole blood. Whole blood major యాక్సిడెంట్స్లో heavy blood loss ఉండి వాళ్ళకి ఇమీడియట్గా అంటే within minutes and less than hours లోపల మనం ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ ప్రాణాలు కాపాడటానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ప్లేట్లెట్స్ అండ్ ప్లాస్మా మరియు డబ్ల్యూబీసీ కణాలు కూడా ట్రాన్స్ఫ్యూజన్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీన్ని మనం అందరం గుర్తుపెట్టుకొని ఈ వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా జూన్ ఫోర్టీన్త్న బ్లడ్ డొనేషన్ చేద్దాం. Thank you.